హాయ్ అండి. ఎల్ స్కేల్ వల్ల ఉపయోగాలు ఏంటని ఒక సిస్టర్ అడిగారండి. ఇక్కడ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది. ఆ ఫోల్డింగ్‌ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను కాబట్టి మనకి 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి. ఈ ఎడ్జెస్ అనేవి కరెక్ట్‌గా రావడానికి నార్మల్ స్కేల్ కన్నా ఎల్ స్కేల్ వాడుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఎందుకంటే మనకి ఎల్ స్కేల్ అంటే 2 స్కేల్స్ ఉంటాయి. నా వైపు ఒక స్కేలు, ఆపోజిట్‌లో ఒక స్కేలు. ఇలా ఎల్ స్కేల్ ఫోల్డింగ్ అనేది ఫోల్డింగ్ క్లాత్ మన వైపుకు ఉంది కదా, అక్కడ ఒక స్కేల్ పెట్టామనుకోండి, ఆటోమేటిక్‌గా రెండో స్కేలు మనకు ఆపోజిట్‌లో స్కేల్ అనేది కరెక్ట్‌గా వచ్చేస్తదనమాట. దీనివల్ల అస్సలు అటు ఇటు అస్సలు అవ్వదు. బ్యాక్ పార్ట్ కానీ లేదంటే హ్యాండ్స్ కానీ ప్రతి చోట చాలా బాగా యూజ్ అవుతదండి. మీరు కొనుక్కోండి. కింద నేను ప్రొడక్ట్‌లో ట్యాగ్ చేస్తాను. అక్కడ తీసుకోండి. లేదంటే మీకు బయట దొరికినా పర్లేదు. అయితే ఇప్పుడు నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. కింద ఎల్ స్కేల్ వాడాను. పైన కూడా ఎల్ స్కేల్ వాడాను. అదే విధంగా నేను బ్యాక్ పార్ట్ కూడా కింద కూడా ఎల్ స్కేల్ వాడతాను. దానివల్ల పైకి ఎత్తినట్టు రాదనమాట. కావాలంటే నేను బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా మీకు చెప్తాను. ఎల్ స్కేల్ లేకుండా, కర్వ్ స్కేల్ లేకుండా, టేప్ లేకుండా, మార్కర్ లేకుండా మనం అసలు బ్లౌజ్ కట్ చేయకూడదండి. ప్రొఫెషనల్ స్టైల్‌లో రావాలంటే ఖచ్చితంగా ఇవి వాడాలి.